పెద్దపల్లి జిల్లా గోదావరిఖని లోని స్థానిక శ్రామిక భవన్ లో ఎన్ హెచ్ ఆర్ సి సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో మండల కమిటీ, పట్టణ కమిటీ నియామకాల ఏర్పాటు చేసి వారికి బాధ్యతలు అప్పగించారు. ఈ కార్యక్రమానికి సమావేశానికి సభా అధ్యక్షులుగా పూసాల కృష్ణ వ్యవహరించగా ముఖ్య అతిథులుగా ఇంజము సాంబశివరావు, రాష్ట్ర ఈసీ మెంబర్ చంద్రశేఖర్ హాజరయ్యారు. ఈ సమావేశంలో ఉద్దేశిస్తూ సమాజంలోని జరుగుతున్న మానవ హక్కుల ఉల్లంఘనను దృష్టిలో పెట్టుకుని సమాజానికి మెరుగైన సేవలు అందించాలని నియామకమైనటువంటి మండల పట్టణ కమిటీలను సూచించారు.
టి శ్రీనివాస్, కమాన్పూర్ మండల ప్రెసిడెంట్. శంకరన్.
అన్న, మీరు అన్న రండి.
మేడం.
అన్ని జిల్లాల సమావేశం జరిగింది. అక్కడ ఏం చెప్పారంటే, ఒక జిల్లాల సమస్య అంటే ఇప్పుడు ఒక వ్యక్తికి సమస్య వచ్చిందని చెప్పి అక్కడ జిల్లానే కాకుండా మన తెలంగాణలో ఉన్న అన్ని జిల్లాల నుంచి కూడా ఆ సమస్య మీద పోరాటం చేయడానికి మనం ముందు ముందు కార్యాచరణను ఆల్రెడీ చేస్తున్నారు. అది కూడా త్వరలో మళ్ళీ ఒక సమావేశంలో అన్న చెప్తారు. దీనికి సంబంధించి అంటే ఎన్హెచ్ఆర్సీని అడ్డం పెట్టుకొని, అంటే ఇక్కడ ఉన్న మనం ఎన్హెచ్ఆర్సీ సంస్థను అడ్డం పెట్టుకొని మనం డబ్బులు సంపాదించాలనే దురుద్దేశంతో మాత్రం ఎవరు పోవద్దని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఇది ఒక అన్న ఏంటంటే మొగుల భద్రన్న గారు ఒక మంచి ఆలోచనతోటి ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో స్థాపించబడిన సంస్థ. దీనికి చెడ్డ పేరు రాకుండా మనం ప్రజల్లో మమేకమై ప్రజలతోటి ఉంటూ ప్రజల యొక్క సమస్యలను ప్రభుత్వానికి చేరవేసే దిశగా మనం ముందుకు అడుగు వేయాలని నేను కోరుకుంటున్నా. ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క నమస్కారం. ప్రజల యొక్క హక్కులను కాపాడుకుంటూ మనం ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ మీ యొక్క అమూల్యమైన సందేశాలని ప్రతి ఒక్కరు తెలియజేయాలని కోరుకుంటున్నాను.